ఈమె పేరు ఒక ఊరు పేరు లేని అనామకురాలు, పేరుతో పనిలే. నా టాక్స్ చూసి ఏలూరు నుంచి వచ్చి కాసేపు గడిపి కాసేపట్లో వెళ్ళిపోతుంది. నేనే తనని అడిగా, ఎందుకంటే ఈ సమాజంలో ఒక వ్యక్తిని అంత దూరం ప్రయాణం చేసి కలవడం అన్నది మామూలు విషయం కాదు. అవునా భవాని? పేరు చెప్పేశాను, పట్టించుకోకలే. అయితే నీకేమర్థమైంది నేను చెప్పిన మాటల్లో? నీకు తగిలిన అంశాలు ఏమిటి? ఊరికే చెప్పు, అట్లా నా నడుస్తూ చెప్పు పిచ్చాపాటిగా.
ఇంతవరకు ప్రవచనాల ద్వారా థీరీ విన్నాను, భగవద్గీత లేదా మహాభారతం కృష్ణుడు చెప్పాడు, వ్యాస మహర్షి చెప్పారు, ఇట్లా ప్రాక్టికాలిటీ అనేది చూస్తున్నాను ఇక్కడ మీ దగ్గర. అది నేను ఫస్ట్ నాకు టచ్ అయిన అంశం. నేను ఎదురు చూస్తుంటా, ఇది అందరూ చెప్తున్నారా, ఎవరన్నా ఆచరించే వాళ్ళు ఉన్నారా? ఆచరిస్తేనే అది రియల్. ఏదో భగవద్గీత సపోజ్ ఎగ్జాంపుల్ కర్మణ్యేవ అధికారస్తే అందరూ చెప్తారు, ఏం కర్మ చెయ్యి, ఏం అది ఆశించుకో అని. కానీ అలాంటి వాళ్ళు ఎవరున్నారు అనేది నా అన్వేషణ. ఎక్కడికి వెళ్ళినా అదే చూస్తాను నేను, వీళ్ళు చెప్తున్నారా ఆచరిస్తున్నారా, చెప్తున్నారా ఆచరిస్తున్నారా, ఓన్లీ చెప్తున్నారా. అది మీలో నాకు నన్ను టచ్ చేసిన అంశం. చెప్పడం కాదు, ఆచరించిందే మీరు చెప్తున్నారు. ఈ రోజుల్లో ఇది కావాలి.
అంతే.
ఏమిటంటే దేనికి రియల్ ఎక్స్పీరియన్స్, రియల్ ఎగ్జాంపుల్, అది ఫస్ట్ పాయింట్ అంతే.
ఇంకా
ఇంకా ఇంకా చెప్పాలి అంటే ప్రతిదీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే
కూర్చో.
అందరూ అందరూ వినేవి, అందరూ ఆ ఇది బాగుంది ఇలా ఉండాలి అని చెప్పేవి, అలాంటి పాయింట్స్ ఎక్కువగా టచ్ అయ్యే ఎక్కువగా టచ్ అయ్యే భగవద్గీతలో అంశాలే ఉన్నాయి.
దాంట్లో పో హాయిగా.
అలా కాకుండా ఎంతో ఫిలా ఒక ఫిలాసఫర్ అనుకోకర్లేదు, మల్టీ డైమెన్షన్ అన్నీ. తనకున్న విద్యని పది మందికి చెప్పాలంటేనే పది రకాలుగా ఆలోచించి చెప్పాలా వద్దా అనే సొసైటీ ప్రజెంట్ మనకున్నది.
అవును.
కానీ మీ దగ్గర ఉన్న విద్య అని కాదు కదా, సమయాన్ని విద్య అని ఏదని లేదు, ఇది కాదు అని చెప్పడానికి ఇక్కడ లేదు. అవన్నీ కూడా నిష్పక్షపాతంగా, ఏమి ఆలోచన లేకుండా, నిరాలోచన, నిష్పక్షపాతం, ఇవన్నీ కూడా మీరు ఎవరేది అడిగితే అది ఇచ్చేస్తున్నారు అంటే అది that is God stage. దేవుడే కదా ఎవరేం అడిగితే ఇచ్చేది అని మేము విన్నది, మేము నేర్చుకున్నది. దేవుడి దగ్గరికి వెళ్తే నీ ఏమి చూడడు, నువ్వు అడిగింది ఇస్తాడు అంటారు. అట్లా నాకు ఇది కావాలి అని అడిగిన వాళ్ళకి ప్రతిది, అది సమయం కానివ్వండి, మీలో నాట్ కానివ్వండి, మీలో ఉన్న యాక్టివిటీ కానివ్వండి, ప్రశాంతత కానివ్వండి, అన్నీ ఇస్తున్నారు. అది ఈ రోజుల్లో దొరకడం అనేది చాలా కష్టం. ఎక్కడికి వెళ్ళినా రూల్స్, రెగ్యులేషన్స్, లేదంటే చుట్టూ ఒక యూనిటీ, ఒక association, appointments appointments main appointments, ఇవన్నీ దాటుకొని వెళ్ళినా సరే చివరాఖరికి అది ఫుల్ఫిల్ కాదు.
ఒక కోట. అవును. ఉమ్.
నేను తిరిగినది రెండోసారి వచ్చింది అంటే మీ ఒక్కరి దగ్గరికే.
ఆహా.
ఇంతవరకు నేను ఎన్నో తిరిగాను, చాలా తిరిగాను, అన్నింటిలోనూ ఒకసారి వెళ్ళా. రెండోసారి వెళ్ళాలంటే నా మనసు ఒప్పలేదు. ఎందుకు వెళ్ళడం, అంత దూరం కష్టపడి వెళ్తాం, అది అందదు, అందం దానికి మళ్ళీ ఎందుకు వెళ్ళాలి, కానీ అవసరం ఉంది, వెళ్తే తీరేది కాదు.
ఉమ్. ఉమ్.
సో రెండోసారి మళ్ళీ మీ దగ్గరికి వచ్చాను అంటే మీలో ఉన్న క్వాలిటీ అది, దాన్ని నాకు భాషకి రాదు. ఫస్ట్ మీ మాటలు అర్థం చేసుకోవాలన్నా, మీలో ఉన్న అది గ్రహించాలి, ఆచరించాలన్నా భాషా ప్రావీణ్యం కావాలి.
ఉమ్.
అది లేకపోతే ఏదో పిచ్చోడు చెప్పుకుంటున్నారు అనుకుంటారు అంతే. రియల్ అది. ఎందుకంటే అది ఎవరికి అర్థం కాదు, అనుభవిస్తేనే, తింటేనే రుచి తెలుస్తుంది అనేది ఎంత వాస్తవమో, అనుభవిస్తేనే అందులో ఉన్న జ్ఞానం కానీ వాస్తవ సత్యం కానీ తెలుస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు నేను మాట్లాడినా ఏమో పిచ్చిది, ఆయనో పిచ్చోడు అనే అనుకుంటారు, ఖచ్చితంగా అదే అనుకుంటారు.
లాస్ట్ టైము ఝాన్సీ వీడియో పెట్టినప్పుడు చాలామంది స్పందించారు కదా.
అవును
ఇప్పుడు ఝాన్సీలో నువ్వు మార్పు వచ్చింది అని ఏదో నాకు చెప్పావు, అది చెప్పు, నేను ఎంజాయ్ చేస్తా అట్లనే.
అవును,
అంటే మనం ఏం చేయలేదు, ఏ శక్తులు లేవు ఇక్కడ, హార్మనీ అయితే ఉంది.
ఏమీ లేవు, ఉంది. యాక్చువల్గా ఝాన్సీ కోసం నేను అందరి దగ్గరికి వెళ్ళింది ఏంటంటే తను ప్రశాంతంగా స్పందించాలి, ఎక్కడ స్పందిస్తుంది, ఎక్కడ తనలో చిన్న మార్పు అనేది కనిపిస్తుంది, అది నేను ప్రాక్టీస్ చేయాలి, తనకి ఇంప్లిమెంట్ చేయాలి.
ఉమ్.
ఇప్పుడు ఎన్నో చేస్తాం, ఎక్కడికి వెళ్ళినా మందులు వేయండి అంటారు, ఆ మందులు వేసుకోదు, లేదా ఎక్సర్సైజ్ చేయించండి అంట, ఆమె ఎక్సర్సైజ్ చేయించాల్సిన అవసరం నాకైతే లేదు.
ఉమ్.
సో అలా కాకుండా ఏ ఎక్కడికి తీసుకెళ్తే తను స్పందిస్తుంది, ఆ స్పందనని నేను దాన్ని కంటిన్యూ చేయాలి, అప్పుడు తనలో మార్పు అనేది వస్తుంది అని నేను అలా ఎదురు చూస్తూ వచ్చాను. మీ దగ్గరికి వచ్చిన తర్వాత మీరు ప్లే చేసిన హార్మోని వినడం, అదే ఆ వైలెన్, ఆ వైలెన్కి next singing bowl, singing బౌల్కి తను రెస్పాండ్ అయ్యింది.
ఉమ్. singing బో ఉమ్.
చాలా ఇంటి దగ్గర మేము ఆ వీడియో పెట్టంగానే ఎప్పుడు స్టెబిలిటీగా ఫో వన్ మినిట్ కనీసం వన్ సెకండ్ కూడా తను ఉండదు, అలాగా మూవ్ అవుతూనే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అది ఫోన్ కానివ్వండి, మనిషి కానివ్వండి, మూవ్ అవుతూనే ఉంటుంది. కానీ స్టాండర్డ్గా ఫార్టీ త్రీ మినిట్స్ వీడియో చూసింది అని మేము ఫస్ట్ షాక్ అయ్యాం.
ఉమ్. ఉమ్.
అసలు ఆపనివ్వలేదు, స్కిప్ యాడ్ చేయనివ్వలేదు, ఏం చేయనివ్వలేదు, తనే చూసుకుంది.
ఉమ్. ఉమ్.
అది ఇక మళ్ళీ సెకండ్ డే నుంచి పెడుతుంటే లైట్గా అంటే ఫస్ట్ మొత్తం చూసేసింది, తర్వాత నుంచి క్యాజువల్గా వీళ్ళు ఇది వింటున్నారు.
ఉమ్.
తర్వాత మీ ప్రతి వీడియోలోనూ వచ్చే వైలన్ సౌండ్ వినంగానే తను వస్తుంది, ఆ ఫోన్ తీసేసుకుంటుంది ఆ మ్యూజిక్ అయ్యే వరకు.
అట్రాక్ట్ అవుతుంది. ఉమ్.
ఆ సింగింగ్ బౌల్ కూడా తను ప్లే చేయాలని చూసింది, అది కూడా మా దగ్గర లేదు, ఏదో ట్రై చేసాం కానీ అది వర్కౌట్ అలా.
ఉమ్.
మొత్తం మీద అలా ఒక దాన్ని ఏమంటారు, చంచలత్వం నుంచి కొంచెం మారింది, అది స్థిరం స్థితి స్థిత ప్రజ్ఞ స్థితమయ్యింది అనమాట, ఒక లైన్లోకి వచ్చింది.
ఆ. ఉమ్.
అది హ్యాపీ అనిపించింది నాకు.
అవును అవును.
అనిపించింది ఏంటంటే లోకల్లో ఉండుంటే రోజు ఒక వన్ అవర్ మీ దగ్గర వదిలేస్తే సరిపోతుంది, నాన్ లోకల్ అయిపోయింది ఇది అని చెప్పి.
<laughs> ఏమో ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు.
ఆ ఎంత మంది తెలియదు, అందుకని ఏమో తన హ్యాపీగా ఉండడం కోసమే కదా నేను కోరుకున్నది. తన హ్యాపీనెస్ ఇక్కడ దొరికింది నాకు.
అవునవును,
నేను తిరిగిన ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడికి వెళ్ళినా ఇంకా ఏదో ఇంకొకటి ఉంది, ఇంకా వెళ్ళాలి, ఇది కాదు అని అనిపించేది.
బాగుంది. ఉమ్.
మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అనిపించింది నాకు.
ఏమిరా నవ్వుతున్నావు?
నిజం, అది ఎక్స్పీరియన్స్ కూడా చెప్తా మీకు.
ఉమ్. ఆహా, నువ్వు ఇట్లా అంటే వాడు నవ్వుతా ఉన్నాడు వీడియో తీసుకుంటా.
రీసెంట్గా మా ఒక రీసెంట్గా ఏమైందంటే ఒకరి దగ్గరికి వెళ్దామన్నారు మా వారు. ఒకరి దగ్గరికి వెళ్దామంటే నాకు ఇంట్రెస్ట్ లేదు యాక్చువల్గా. ఈయన అడుగుతున్నారు. ఇప్పుడు ఏమన్నా అంటే నేను అడిగితే నువ్వు వద్దన్నావా అంటారు నన్ను. నాకేమో ఇంట్రెస్ట్ లేదు, మనసు ఒప్పట్లేదు, ఎక్కడికి వెళ్తావు ఇంకా అవసరం లేదు అనిపిస్తుంది, నా మనసు చెప్తోంది నాకు. సరే ఆయన కోసం ఏం చేశానంటే కాంటాక్ట్ అయ్యాను. వాళ్ళే ఆటోమేటిక్గా నో చెప్పేశారు.
అచ్చా,
ఇంక నాకు అవసరం, ఇక నా ప్రమేయం లేకుండా నువ్వు రావాల్సిన అవసరం లేదమ్మా అంటే నాకంత మైండ్ బరువుగా ఉండేది స్వామి.
అది జరిగిపోయింది.
చాలా హృదయం ఎంత బరువుగా ఉండేదంటే ఏంటి నా పరిస్థితి ఇలా అయిపోయింది, నేను మొయ్యలేని భారాన్ని మోస్తున్నా, ఇది ఎవరు నాకు తగ్గిస్తారు అని చెప్పి ఒకలాంటి చెప్పలేను, అది వర్ణించలేను. అది లేదు ఇప్పుడు. బాడీ తేలికైపోయింది, హృదయం తేలికైపోయింది,
నన్ను కలిసిన నన్ను కలిసి వెళ్ళిపోయిన తర్వాత బరువు పోయిందన్ను, ఏ ఏమిటది?
పోయింది. అదే చెప్తున్నాను కదా, ఒక పెయిన్, ఒకరు అది చెప్పలేను అంతే, అది అనుభవిస్తేనే తెలుస్తుంది ఆ పెయిన్ ఏంటనేది అనేది. ఆ పెయిన్ అయితే ఇప్పుడు లేదు. నేను ఎంత హ్యాపీగా ఉన్నానంటే మా ఫ్రెండ్ కూడా ఏం చెప్పేసి ఆల్రెడీ ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నాకు రిలీఫ్ అయిపోయింది. అది సమస్య తీరిందా తీరలేదా అనేది పక్కన పెడితే ఫస్ట్ నేను విన్నది ఏంటంటే, నేను తెలుసుకున్నది ఎక్కడైతే నీకు ప్రశాంతత దొరుకుతుందో అదే నీ గమ్యస్థానం అని నేను తెలుసుకున్నా. అది నాకు ఇక్కడ దొరికింది ఈ ప్రశాంతత అనేది.
ఇక్కడ ప్రశాంతత తప్ప ఏమీ లేదు.
అదే చాలు నాకు, ఇంకేం కావాలి? మిగతావన్నీ ఎక్కడున్నా దొరుకుతాయి కదా స్వామి. ప్రశాంతత కావాల్సింది. ఇప్పుడు ఏ భేదభావం లేదు, ఏ ఇది దాన్ని ఏమంటారు, నువ్వు నేను అనేది లేదు, నీది నీది కాదు ఇది నాది ఇది, నువ్వు తీసుకోవద్దు, లేదా నీకు సంబంధం లేదు, ఏమీ లేదు. అంతా వసుదైక కుటుంబం అంటే ఇదే. ఇంతకు మించి నేను చెప్పలేను నిర్వచనం. అంతే అంతే అది.
ఎంత బాగుంది అసలు. శ్రీకరా, మొక్కలు ఎందుకు తెచ్చినావు చెప్పు.
నేనా మల్లెపూలు, దానిమ్మ.
నేను అడిగిన ప్రశ్న ఎందుకు తెచ్చావని. నాటడానికి.
నాటడానికి.
అచ్చా, ఎందుకు నాటాలనిపించింది?
తెలీదు.
నైస్, మంచి జవాబు. <laughs> సో వీళ్ళ అబ్బాయి ఈ శ్రీకర్ వచ్చినప్పటి నుంచి మంచిగా కలిసిపోయాడు.
మీకు లాస్ట్ టైం నా వాయిస్కి ఇప్పుడు వాయిస్కి కూడా మీకు వేరియేషన్ కూడా తెలుస్తుంది అబ్జర్వ్ చేస్తే గానీ.
చాలా చాలా లాస్ట్ టైం లాస్ట్ టైము చిన్న బరువు ఉన్నది.
అసలు అసలు బరువు నేను అదే చెప్తున్నా, వర్ణించలేను అది. నేను ఇంకా తను మా ఫ్రెండ్ అయితే అనేసింది, ఏం అట్లా మాట్లాడుతున్నా, నేను మాటల్లో చెప్పలేను అంతే. ఇంకా నాకు దొరికింది, నాకు కావాల్సింది, ఇక చాలు, ఈ క్షణం ప్రాణం పోయినా చాలు అన్నా నేను. తనతో కూడా అన్నా, మీకు కూడా మెసేజ్ పెట్టా కానీ మీరు చూడలేదు, అది చూడలేదు చెప్పేసి అదే అంటున్నా.
చూసిండొచ్చు, చూడకపోయినా పర్వాలేదు, ఇప్పుడు చెప్పావు కదా ఇంకేమి. అంటే నేను మనిషినే, నాకెంత సాధ్యమో అంత పరిపూర్ణంగా చేసి సాధ్యం కానీ వదిలేస్తున్నా, దైవార్పణం అంతే, ప్రకృతార్పణం.
అంటే అంతే అంతే అదే అవును, అవసరం కూడా లేదు, మీరు చూడలేదని బాధ కాదు, అయితే మీకు చెప్తున్నా అంతే జస్ట్.
కొన్ని చేయలేము, అది వదిలేయడమే. అర్థమైంది.
అది అంత రిలీఫ్
ఏదేమై ఏదేమైనా అందుబాటులో ఉన్నాం ఒకరికొకరమని నీకు తెలుస్తుంది.
తెలుస్తుంది. మీరు ఆ రోజు అన్నారు కదా, ఈ గదిలో నీ ఏడుపును వదిలేసి మళ్ళీ నాకు ఆ బాధ తలుచుకున్న గుర్తు రాలేదు, అది బాధ అనిపించలేదు, కన్నీరు కూడా రాలేదు నాకు.
అది చాలు.
వదిలేసి వెళ్ళిపో, ఇక్కడనే నీ కన్నీళ్ళు అన్నారు మీరు. ఆ మాట నా జీవితంలో నన్ను ఎవరు అంతలా ఓదార్చలేదు. ఏం సంబంధం మీకు నాకు, నన్ను ఓదార్చాల్సిన అవసరం ఏంటి? ఏదో చెప్పారు, వచ్చాను, అంతటితో వదిలేయచ్చు కదా. కన్న వాళ్ళకి లేదు, తోబుట్టిన వాళ్ళకి లేదు, కట్టుకున్న వాళ్ళకి లేదు, కని పెంచిన వాళ్ళకి లేదు, కానీ అనామకులకి ఉంది అంటే అదే కదా భగవతత్వం. ఇది నేను రియలైజ్ అయ్యాను.
బాగుంది.
అన్వేషణ ఏది భగవతత్వం అంటే ఏది, ఇదే భగవతత్వం అంతే. ఇంతకు మించి ఎక్కడో ఏదో ఉంది అనుకుంటే మూర్ఖత్వం అంతే. ఉన్నది లేదని వదులుకొని లేదు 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 ఎక్కడో ఉందని వెతికేమంటే ఇన్నాళ్ళు వెతికి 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 అలిసిపోయా. ఆ అలసట తీరిపోయింది నాకు.
ఎంత మంచి మాట చెప్పినావు భవాని.
ఆ నిజంగా అసలు ఎన్ని చదివైనా ఎంత చేసినా ఎన్ని గు గుళ్ళకు కూడా నాకు వెళ్ళాలనిపించట్లేదు స్వామి ఇప్పుడు. అంటే వెళ్ళకూడదని కాదు, తిరిగి చాలు దొరికింది కదా ఇంకేం వస్తావు నువ్వు అన్నట్టు. ఇన్నా ఇంతవరకు దొరకకపో తిరిగావు, ఇప్పుడు దొరికింది కదా,
అంటే ఒక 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 అను అనుభవాన్వితమైన సంతృప్తి అనేది నువ్వు అనుభవిస్తున్నావు.
సంతృప్తి అనుభవిస్తున్నాను అంతే.
అది నీ మాటలు తెలుస్తుంది. ఏమిరా, she damn happy for no reason.
ఆ రీజన్ లేదు నాకు ఫస్ట్ నుంచి కూడా,
నేను కూడా రెండోది, నేను వచ్చిన ఏ అటెన్షన్ పే చేయను, నా పనిలో నేనున్నాను, నా మొక్క లేదు అంటే ఎవరిని ఏమీ చూసుకోవడం ఏమీ లేదు.
నేను ఫస్ట్ నుంచి కూడా నా తత్వం కూడా ఇదే స్వామి. ఏంటి ఈ అందరూ మనుషులు ఎన్నో చెప్తారు, ఇది కాదు ఇదేదో ఉంది, పంచభూతాలు అయితే నిజం కనబడుతున్నాయి, భగవంతుడు అనేది నిజమా కాదా అదొక క్వశ్చన్ మార్క్ అనమాట. ఎందుకంటే ఎంతో నీ దేవుడు గొప్ప నా దేవుడు గొప్ప అనుకునే వాళ్ళే తప్ప నిజం ఏంటో తెలియ చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. సరే ఆ అన్వేషణలో అలా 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 ఎన్నో విని నేర్చుకొని అది నిజమో కాదో తెలియక కొట్టుకుపోయి అందులో ఇప్పుడు ఏం అవసరం లేదు, ఇది నిజం అనే రియాలిటీకి వచ్చింది. అంత పర్సనల్గా ఏదో వ్యక్తిగతంగా రెండు మూడు సందేహాలు ఉండొచ్చు, కానీ రియాలిటీ ప్రకృతిలో అనేది అసలు ప్రకృతి ప్రాపంచిక కాన్సెప్ట్ మాత్రం మొత్తం ప్రశ్నలన్నిటినీ పోగొట్టేసింది. అది వండర్ఫుల్ అనమాట. మీ దగ్గరే విన్నాను నేను, విన్నా వెంటనే కూడా రియల్ నిజమే కదా, ఇన్ని నేర్చుకున్నావు ఇన్ని తెలుసుకుంటున్నావు, ఇది మనకెందుకు రాలేదు అనిపించింది నాకైతే. అంటే ఆ సాధన అందరికీ రాదు, ఆయనకు అది పట్టుకున్నారు ఆయన, ఆయన చెప్పింది మనం కూడా అంత కష్టపడితే కదా, మనం ఏడ కష్టపడ్డాం, తింటాం తొంగ ఇలాగే అనుకున్నా, ఇదే జీవితం కొట్టుకుపోతే మనకెలా పట్టిద్ది, మనకెలా వచ్చిద్ది ఆ రియలైజేషన్ అనేది, మనం ఎలా వేరు చేసి చూడగలుగుతాం ప్రపంచాన్ని ప్రకృతిని. కొట్టుకొని వస్తుంది ప్రపంచంలో కొట్టుకుంటున్నాం, అక్కర్లేని బంధాలన్నీ తగిలించుకుంటున్నాం, నాది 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 అని ఎక్కడ వస్తుంది?
ఒక ఓల్డ్ సామెత ఉంటుంది, హంస ఎవరు అంటే పాల నుంచి నీటిని వేరు చేసేది అంటారు కదా.
అవును అవును,
ఇప్పుడు పరమహంస ఎవరంటే ప్రపంచం నుంచి ప్రకృతిని వేరు చేసి చూడు అంతే.
ప్రకృతిని వేరు చేసేది. అవును, ఆ కాన్సెప్ట్ మాత్రం అసలు బాగా టచ్ చేసింది, అర్థమవుతుంది అంతే.
అర్థమైన వాడికి ప్రతి చోట తెలుస్తుంది.
అవును
అర్థం కాని వాడు ఏదో వేరేగా మాట్లాడవచ్చు తెలియక లేదా తెలుసుకునే ఓపిక లేక.
అవును అవును అవును.
ప్రతి కదలికలో నీ ప్రపంచంతో నిండిన మనస్సు ఉంది.
నాకు ఈ ఓషో గురించి మీరు చెప్పే కాన్సెప్ట్స్ ఒకటి నాకు బాగా నచ్చుతాయి. ఓషో అంటే అండ్ ఆయన గురించి నేను పెద్దగా చదవలేదు కానీ కొన్ని విన్నాను. ఆ తత్వం అనేది చదివే అవకాశం ఉంటే ఎవరైనా చదివించుకోవాలి అని ఈ అలా ఎదురు చూస్తుండేదాన్ని.
ఉమ్,
కానీ ఇప్పుడు మీరు చెప్తుంటే ఒక్కొక్క టాక్ వింటున్నప్పుడు కొన్ని కొన్ని సందేహాలు కూడా ఆటోమేటిక్గా మిమ్మల్ని అడగాలి, తీర్చుకోవాలి అన్న ఆ క్వశ్చన్స్ మీ వీడియో ద్వారా నెక్స్ట్ డే నాకు ఈ క్వశ్చన్ ఉంది అని మైండ్లో ఉంటే నెక్స్ట్ డే ఆ క్వశ్చన్కి సంబంధించిన వీడియో వచ్చేసేది.
ఉమ్, ఉమ్,
ఓకే, ఈ ప్రశ్న నాదే, ఇది ఈ వీడియో వింటే నాకు ఈ క్వశ్చన్ తీరిపోతుంది అని అలా చాలా నా ప్రమేయం లేకుండా టెక్నాలజీని అందుకే నేను మెచ్చుకుంటాను.
ఉమ్. అవును
ఎందుకు అంటే మనకి బుద్ధి లేదు కానీ దానికి బుద్ధి ఉంది. కంపల్సరీ రోజు ఒకటి విన్నావు అంటే నీ ప్రమేయం లేకుండా నీకు అది చూపిస్తుంది.
అవును
అంటే ఏ మనిషి మనిషి క్రియేట్ చేసిన టెక్నాలజీ అంత బాగా పనిచేస్తుంటే మనిషి ఇంకెంత బాగా పనిచేయాలి.
అవును.
కానీ మనిషి బద్దకస్తుడు అవుతున్నాడు.
ఉమ్,
అది యూజ్ చేసుకోక ఒకటి నేనే కనిపెట్టాననేది ఇంకొక ఈ ఈగో ఒకటి.
అవును.
అలా అట అలా నాకు వీడియోస్ ద్వారా కూడా చాలా ఆన్సర్స్ ఈ కాన్వర్జేషన్స్ టాక్స్ వల్ల కొన్ని ఒక్కొక్కళ్ళు అడిగిన క్వశ్చన్స్ మీరు ఇచ్చిన ఆన్సర్స్తో కొన్ని పోయినాయి.
ఉమ్.
అట్లా మ్యాక్సిమం రిలీఫ్ అయిపోయింది నా బ్రెయిన్ అయితే, మైండ్ అయితే అక అప్రయత్నంగా అకారణంగా అంతే జస్ట్ జరిగింది.
అ- అ- అదంతా అప్రయత్నంగా ఒక స్ఫూర్తి స్వేచ్ఛలో జరిగింది అది. అదేదో కోర్సులోనో బలవంతంగానో పది రోజుల కోర్సులో సందేహాలు అన్న-
ఎవరు బలవంతం కాదు, కోర్సు లేదు, ఫీజు లేదు, ముందు అడ్మిషన్ లేదు, రిజిస్ట్రేషన్ లేదు, ఏమీ లేదు.
<laughs>
ఇవన్నీ ఉన్నా అది ఇవన్నీ ఉన్నా దొరకనిది ఇక్కడ ఏది లేకపోయినా దొరికింది.
అసలు ఏమీ లేవు ప్రకృతిలో. ఉమ్,
ఇది సత్యం.
ఉమ్, అంతే.
రిజిస్ట్రేషన్స్, అడ్మిషన్ అడ్మిషన్స్, అపాయింట్మెంట్స్, ఫీజులు ఏమీ లేవు, కానీ కావాల్సిందైతే ఉంది ఇక్కడ.
ఒక కామన్ మ్యాన్ మరో కామన్ మ్యాన్ని కలవడం అంతే, అంతకు మించి ఏమీ లేదు ఇక్కడ.
అంతే అంతే. ఎవరు ఎవరిస్తారు స్వామి ఈ రోజుల్లో? రా నన్ను అసలు మీరు ఫస్ట్ టైం మాట్లాడినప్పుడు నేను షాక్ అయ్యాను.
ఉమ్,
ఏం అడుగుతారు ఈయన, రమ్మంటారా వద్దంటారా, లేకపోతే ఏం రూల్స్ చెప్తారు అని చాలా భయపడ్డాను ఫోన్ చేసినప్పుడు.
ఉమ్, ఉమ్,
మీరు సింపుల్గా తేల్చేశారు దాన్ని. ఆ ఏముంది రండి కలుద్దాం అన్నారు.
ఉమ్, ఉమ్.
నేను అది తలుచుకున్నప్పుడల్లా ఊరి ఆ ఊరికే ఊరికే రండి
ఇంకొక మాట చెప్పాను, ఊరికే రండి, ఏమి ఆలోచించకుండా రండి, నా వల్ల ఏ లాభం ఉండకపోవచ్చు, అయినా డిసప్పాయింట్ అవ్వకండి అని చెప్పాను.
అని కూడా చెప్ప అసలు నేను మీకు ఊరికే చెప్పడమే, ఇలా ఉంది నా సమస్య ఎందుకు వస్తానని. మీరు అయితే అడగను కూడా అడగలేదు నన్ను.
ఉమ్, అవును.
జనరల్గా అయితే ఏమి ఎందుకు వస్తారు, ఏం చేస్తారు, ఏం ఇప్పుడు రండి, లేకపోతే పలానా ముందు రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఇన్ని రూల్స్ ఉంటాయి, ఎన్ని చెప్తారా అనుకున్నా. నేను కూడా భయపడ్డా, అయినా వెళ్ళాలి కదా తప్పదు.
ఉమ్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పరిచయం అంటే నాకు వ్యాస పౌర్ణమి రోజు ఒక పిరమిడ్కి వెళ్ళాను నేను.
ఉమ్,
ఆ పిరమిడ్ పేరు శక్తి పిరమిడ్, అంటే వ్యాస మహర్షి పరంపర వస్తుంది కదా, శక్తి పరాశరుడు అట్లా.
ఉమ్, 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 ఉమ్,
అక్కడ కూర్చొని ఆ వ్యాస పౌర్ణమి శక్తి పిరమిడ్ ఇవి రెండు నా మైండ్లో తిరుగుతున్నాయి.
ఉమ్,
నాకు ఏదో ఒక దారి చూపించండి, నా వల్ల కాదు, నాకు ఓపిక లేదు, ఇంకా నాకు ప్రశాంతత కావాలి, ఈ బరువు మొయ్యలేకపోతున్నాను అని వాళ్ళనే తలుచుకొని, ఇది శక్తి పిరమిడ్, ఈ రోజు వ్యాస పూర్ణిమ, మీరే నిజంగా మహర్షులైతే అని ఒకటే తాటు వేసుకున్నా.
ఉమ్, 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 ఉమ్,
ఆయన ఆ పిరమిడ్లో వేరే వాళ్ళు వచ్చిన వాళ్ళు నన్ను అబ్జర్వ్ చేశారు, నాకు తెలియదు. నేను రోజు తెల్లవారుజామున త్రీ ఓ క్లాక్ లేచి త్రీ టు సిక్స్ పైకి వెళ్ళిపోయి టెరాస్ మీద పౌర్ణమి చంద్రుడిని చూస్తూ అలాగుండేదాన్ని.
ఉమ్, ఉమ్, ఉమ్,
మెడిటేషన్ అనుకోండి, లేదంటే మౌనం అనుకోండి, ఏమన్నా అనుకోండి, అలా ఉండేదాన్ని.
ఉమ్, ఉమ్,
ఆయన అబ్జర్వ్ చేశారంట. ఆయన అబ్జర్వ్ చేసి ఏమిటమ్మా ఎందుకు ఇంత స్ట్రెయిన్ అవుతున్నావు అంటే, లేదు సార్ నాకు ఇది నా ప్రాబ్లం, నా ప్రశ్నకి సమాధానం దొరకట్లేదు, నా బరువు తగ్గట్లేదు, ఎక్కడికి వెళ్ళినా నాకు ఇది మోయలేకపోతున్నా, ఏమిటి పరిస్థితి, ఏడ్చేసి ఆయన దగ్గర.
ఉమ్, ఉమ్,
సరే తల్లి నువ్వు, ఆయన ఫస్ట్ డాక్టర్ కన్స కన్సల్ట్ అవ్వు అన్నారు. నేను వెళ్ళను ఆ డాక్టర్ల దగ్గరికి, డైటీషియన్ల దగ్గరికి నేను వెళ్ళను, నాకు కావాల్సింది నా హృదయాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు కావాలి అంటే, సరే మరి నేను ఒక ఆయన గురించి చెప్తాను వెళ్తావా అన్నారు.
ఉమ్, ఉమ్,
ఎవరో చెప్పండి అన్న. ఆయన చెప్పారు. చెప్తే ఒక వీడియో పంపించారు. ఆ వీడియో విని విను నీకు అర్థం కారమ్మా కానీ నువ్వు వెళ్ళు అన్నారు.
ఉమ్,
నేనన్నా వీడియో విని నాకు అర్థం కాకపోవడం ఏంటి, నేను వెతుకుతున్నది ఇలాంటి మనిషి కోసమే అన్నా.
ఉమ్,
అలా ఇక మిమ్మల్ని కాంటాక్ట్ చేసా. అంటే నేను నాకు మాటల ద్వారా కొంచెం కోయిన్సైడ్ అయిపోయింది మీ వీడియో వినేసరికి.
ఉమ్, ఉమ్,
నా భావాలు ఈయన భావాలు ఒకటే కదా, ఈయన చెప్పగలుగుతున్నారు నేను చెప్పలేకపోతున్నా, ఈయన ఆచరించగలుగుతున్నారు నేను ఆచరించలేకపోతున్నా, అంతే తేడా.
ఉమ్, ఉమ్,
కానీ ఇన్నర్లో ఈయన ఒపీనియన్ నా ఒపీనియన్ ఒకటే, నాకు అది తెలుస్తుంది.
ఉమ్,
సో వెంటనే ఆయనకు అదే చెప్పా, ఈయన నేను ఎందుకు యాక్సెప్ట్ చేయను సార్, ఆయన అపాయింట్మెంట్ ఇస్తే నేను ఈజీగా వెళ్తాను, మీకు జన్మంతా రుణపడి ఉంటాను నేను అని చెప్పేసి ఆయనకి చెప్తే చాలా సంతోషం అమ్మా అన్నారు. ఆయనకు కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు.
ఉమ్.
అసలు అంతే, ఇంకా ఇంకంతకు మించి మాటలు లేవు చెప్పడానికి.
చాలు. అయితే స్- ఆ, రావు గారు ఎంత బాగుంది కదా.
చాలా.
అంటే ఇట్స్
అయితే నాకేమనిపించింది అంటే గురూజీ, యాక్చువల్గా ఈమె చెప్పింది నాకు కూడా ఒకటి రెండు సార్లు నేను ఫేస్ చేశాను. ఆ రైట్ పర్సన్ దొరికేంత వరకు ఆ లోపల అలా అది ఒక రకమైన భారం లాగా ఉండిపోతుంది.
ఉండిపోతుంది
కొట్టుకుంటది అసలు.
ఎక్కడో ఒకళ్ళు దొరుకుతారు, ఒక్కొక్కసారి నెత్తి మీద చాలా వంద కేజీలు బరువు దించేసినట్టుగా
వెళ్తున్నాము బరువు ఉన్నట్టుంటది అసలు.
అంతే. ఒక్క సరైన మాట
తగ్గిపోతుంది. ఉమ్.
అసలు ఏముంది స్వామి, ఆ రోజు మీరు అన్న మాట కామన్ సామాన్యులకైతే ఏముంది, అందరూ ఊరుకోబెట్టినట్టే ఊరుకోబెట్టారుగా అనుకుంటారు.
తగిలితే సరిపోతుంది. ఉమ్,
కానీ అది నాకు తెలుసు, బాధపడేది నేను కదా.
అవును అవును అవును.
ఆ మాట తలుచుకుంటేనే నాకు కాదది.
పై పైన అర్థమయ్యే విషయం కాదు.
అది అసలు చెప్తున్నానుగా, ఇంతవరకు అలా నన్ను ఓదార్చిన వాళ్ళు ఎవ్వరు లేరు.
ఉమ్.
ఇక నమ్మిన వాడు నమ్మ నమ్మడంతో నాకు పని లేదు ఎవరికి.
అసలు సంబంధం లేదు. అసలు నేను దేన్ని కేర్ కూడా చేయను.
చెప్తున్నాను కదా, ఎవరికి ఎవరినో నమ్మించాల్సిన అవసరం కూడా మనకు లేదు అసలు. దాంట్లో అనుభవిస్తే తెలుస్తుంది.
చూసావా ఏమి చెప్పను ఎంత చెప్పావు, that is.
మీరు చెప్పించేశారు,
అయితే సాగర సంగమంలో ఒక చిన్న పద్యం ఉంటుంది, అది పాడుకొని ముగిద్దాం.
చెప్పండి.
మన కమల్ హాసన్ వెళ్ళి కూర్చుంటాడు, శరత్బాబు వెతుకులాడుతూ ఉంటాడు. నీ అబ్బాయి మొత్తం తాగి గబ్బులు చెప్తున్నావు, నువ్వు అసలు నువ్వు నాకు ఫ్రెండ్ కాదు ఏమి కాదు, నా నుంచి వెళ్ళిపో, నేను వెళ్ళిపోతాను అంటాడు. అప్పుడు కమల్ హాసన్ ఒక పాట తనే గొంతుతో పాడాడు. మృతిలోన ముగిసిన చితిలోన రగిలిన కడతేరిపోనిది మధురానుబంధం ఎడవీగి పోనిది మధురానురాగం. సో ఇప్పుడు మన ఇద్దరి మధ్యన లేదా నాతో ఎవరెవరికి పరిచయం ఉందో ఏ లక్ష్యము లేదు గనుక స్నేహము పోయే అవకాశమే లేదు.
అందరికీ అది అవును, నిజం, అది నిజం. నో అన్కండిషనల్ లవ్ అంతే, unconditional love this is here, ఇక్కడ ఉంది అంతే,
కారణముతో స్నేహం అయిందనుకో, కారణం పోగా unconditional అంతే. ఒక ఫ్ల ఒక ఫ్లవర్ కొన్ని వందల పూలు ఉంది, ఒక ఫ్లవర్ విరబూసింది అన్కండిషనల్గా, దానికి ఉన్న బుద్ధి మనకుంటే చాలు, అంతకు మించి
అంతే, అంతే.
ఇవాళ
అవును అవును.
మరేం అక్కర్లేదు.
నేను వచ్చి పదింటికి వచ్చాను. అసలు నా మనసు పని ఇప్పుడు దాకా నేను అబ్జర్వ్ చేయలే. ఒక్కసారి కూడా నాకు మనసు బయటికి వెళ్ళలేదు.
లేదు అసలు లేదు, ఎక్కడే ఉంది అది, అక్కడే ఉంది, హాయిగా ఉంది అట్లా.
ఎక్కడికి వెళ్ళా ఏవి ఆ? నా మనసు అసలు నేను అబ్జర్వ్ చేయలే అప్పుడు దాకా. పొద్దున్న నుంచి ఇప్పుడు వరకు నా మనసు, నా ఫోన్లు రాలే. ఓ రెండు మూడు ఫోన్లు కూడా వచ్చి ఉండవు. మనసు బయటికి వెళ్ళలేదు అసలు.
ఇంకేదైనా చెప్పాలనుకున్నావు లాస్ట్ ఒక మాట చెప్పి ముగిద్దాం.
చెప్పండి, మీరే అడగండి, మీరే రప్పించుకోవాలి.
అడిగేది ఏమీ లేదు, నువ్వు చెప్పాల్సిందే చెప్పినావు, అంతకు మించి ఏమి లేదు.
నేను చెప్తున్నానుగా, నాకు ఫస్ట్ బిఫోర్ మ్యారేజ్ నాకు ఏడు ఏడుపు ఇష్టం ఉండదు స్వామి. ఏడవను, ఏ ఏడ్చే వాళ్ళని కూడా ఏడవనివ్వను. ఎందుకు ఏడుస్తున్నారు, ఏడిస్తే మీ కష్టం తీరిపోతుందా అంట. అలాంటి మనిషిని మ్యారేజ్ అయిన తర్వాత మాత్రం ఇరుక్కుపోయా, సము శోక సముద్రంలో ఇరుక్కుపోయా. అన్ అనవసరంగా నేనే చుట్టుకున్నాను.
అచ్చా,
మళ్ళీ అది పోయింది. ఇప్పుడు నేను ఏడవాల్సిన అవసరం లేదు, ఏడుపు అనేది వెళ్ళిపోయింది నా లైఫ్లోంచి అనిపించింది.
అంతే. ఇంతకంటే గొప్ప చివరి మాట ఇంకా అక్కర్లేదు.
అది ఇంకా అక్కర్లేదు అంతే.
అంతే అంతే.
అది ఇంచుమించు
చాలా సంతోషం భవాని.
నాకు ఈ అవకాశం ఇచ్చారు, అది చాలా సంతోషం అసలు,
అవకాశం అవకాశం లేదు. నేను త్వరలో నీ దగ్గరకు వస్తాను అంతే.
చాలా సంతోషం, అది నా భాగ్యం.
హాయిగా వచ్చి మంచిగా వంట వండుకొని,
వండి పెడతా మీరు అవకాశం ఇస్తే
వీలైతే ఎదురు ఎదురుగా రావు గారు ఉన్నారు, మురళి గారు ఉన్నారు అనుకుంటే రేపే వచ్చేయచ్చు కూడా.
రండి
కానీ ఆ సమయం రాని, అది ఎంతో దూరం లేదు, మంచిగా ప్రయాణం చేసేయ.
అంతే. నేను చెప్తున్నా, హై ఎప్పుడైనా హైదరాబాద్ వచ్చానంటే మీ దర్శనం కావాలి, అదొక్కటే నా కోరిక.
Welcome. అలాగే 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 అలాగే. సో ఇద్దరం ఒకరి దర్శనం ఒకరం చేసుకుందాం.
జనరల్గా నాకు హైదరాబాద్ పని లేదు
ఇది ఎట్లుంటుందంటే ఒక దేవుడు భక్తుడికి దర్శనం ఇస్తారు, మరి దేవుడికి దేవుడికి ఏమి ఇస్తారంటే ఒకరి దర్శనం ఒకరు చేసుకుంటారు, లేదా అసలు చేసుకోరేమో.
అఫ్కోర్స్. అందుకే పక్కనున్న నాళ్ళు కృష్ణుడికి అర్జునుడికి బావా బావా అన్నాడు, వెళ్ళిపోయిన తర్వాత ఆయన లేకపోతే నేను లేనురా అని ఏడిచాడు.
అదే అదే
అట్లా అలాంటి అంతే, అది వినడం కాదు, అనుభూతి చెందొచ్చు.
అంతే. చాలా బాగుంది. ఒకసారి ఊరికే చేయలేపు
నేను ఇట్లా ఓ చెప్పానుగా భాష రాదు నాకని.
బాయ్ చెప్పని నా ఉద్దేశం.
ఓకే బాయ్ అంతే.
ఎంత బాగుంది. సో అంతే, అంత దీనికి ఏం లేదు చెప్పడానికి. ఉంటాం మరి.